అందరికీ నమస్కారం. నేను మీ సుజాత. నోటికి రుచిగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు మనం దొండకాయతో వెల్లుల్లి కారం చేసుకుని తినండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. వేడివేడి అన్నంలో అయితే కమ్మగా రుచిగా సూపర్గా ఉంటుంది. ఇంకా ఎప్పుడు దొండకాయతో ఏ కర్రీ చేయాలనుకున్నా మీరు దొండకాయ వెల్లుల్లి కారం తప్ప ఇంకా వేరే ఏ కర్రీ చేయరు, అంత రుచిగా ఉంటుంది. దీన్ని తయారు చేయడం కూడా చాలా ఈజీ. ముందుగా ఒక పావు కేజీ దొండకాయలను తీసుకుని వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. దొండకాయ వెల్లుల్లి కారానికి ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉన్న దొండకాయలు తీసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. వీటిని శుభ్రంగా కడిగేసి ఇలా రెండు పక్కలన కూడా ముచ్చుకులు అనేవి కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఒక దొండకాయని నాలుగు ముక్కల కింద కట్ చేసుకోండి. దొండకాయ అనేసరికి విటమిన్స్ అవి ఏమీ ఉండవు అని అనుకుంటారు, కానీ ఇందులో బీటా కెరోటిన్ అనే విటమిన్ ఉంటుంది. మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఈ దొండకాయలు తినడం వల్ల ఇది కాపాడుతుంది. మనకి స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉండాలంటే దొండకాయలు ఖచ్చితంగా తినాల్సిందే. ఈ విషయం తెలియక అందరూ కూడా దొండకాయలు వండుకోరు పెద్దగా. స్కిన్కి అయితే ప్లస్, ఇది చాలా ప్లస్. గ్లోయింగ్గా ఉండాలంటే ఖచ్చితంగా డైలీ తీసుకున్నా పర్వాలేదు, దొండకాయలు అంత మంచివి. ఇందులో vitamin B one B two కూడా ఉంటుంది. ఈ దొండకాయలని ఇలా శుభ్రంగా కట్ చేసుకున్న తర్వాత నాలుగైదు ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఒక బౌల్లో ఇలా వేసేసుకోవాలి. దొండకాయ అయినా సరే తొందరగా ఫ్రై అవ్వదు, అందువల్ల ఎక్కువగా దొండకాయ అనేది వండడానికి ఇష్టపడరు. దీన్ని తొందరగా ఫ్రై అవ్వాలంటే మనం ముందుగా సాల్ట్ వేసేసుకోవాలి. ఇందులో ముక్కలు కట్ చేసిన తర్వాత ఇలా ఒక పావు టే పావు టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకుని ఇలా బాగా కలిపేయాలి. ప్రతి ముక్కకి కూడా ఈ సాల్ట్ అనేది పట్టేలా ఇలా కలపడం వల్ల ఇంట్లో ఇందులోని వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు నేనైతే ఒక రెండు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా ముక్కల కింద కట్ చేస్తున్నాను, పెద్ద ముక్కల కింద కట్ చేస్తున్నాను. ఇప్పుడు మసాలా కోసం రెండు లవంగాలు రెండు లవంగాలు గసగసాలు, ధనియాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ తీసుకోవాలి. వెల్లుల్లిపాయ అయితే ఒకటి ఇలా రేకల కింద తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఫస్ట్ వెల్లుల్లిపాయ రేకలు ఉన్నాయి కదా, ఒక వెల్లుల్లిపాయ ఇలా రేకల కింద తీసుకున్నాను. ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, లవంగాలు వేసేసి కొద్దిగా ఒక ఫిఫ్టీ ఎంఎల్ అయితే వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు నానిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఒక్కసారి గ్రైండ్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా మెత్తగా గ్రైండ్ అవ్వాల్సిన పని లేదు, ఇవి మురుముగా అయితే సరిపోతుంది. ఇలా మురుముగా గ్రైండ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, కర్రీ టేస్ట్ అదిరిపోతుంది. ఇలా బాగా గ్రైండ్ చేసాం కదా చూడండి, నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అది పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే కొంచెం ఈ కర్రీకి ఎక్కువే పడుతుంది. ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను నేను.
ఈ ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ దొండకాయ ముక్కలు సాల్ట్ వేసాం కదా, ఈ దొండకాయ ముక్కలు ఇవి వాటర్ అనేది కిందకు వచ్చేస్తుంది. అప్పుడు వాటిని ఇలా పిండేసి నేను చూపించిన విధంగా పిండండి, వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ దొండకాయ ముక్కలు అన్నీ కూడా అందులో వేసేయాలి. వాటర్ అనేది తీసేయచ్చు. ఇంకా ఇప్పుడు బాగా ఫ్రై ఇలా ఫ్రై చేసుకోవాలి దొండకాయ ముక్కల్ని. మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఆల్రెడీ వాటర్ తీస్తాం కాబట్టి తొందరగానే ఫ్రై అవుతాయి. ఇలా మూత పెట్టడం వల్ల ఇందులో లోపల ఆవిరి అనేది ఫామ్ అయ్యి మొత్తం దొండకాయ ముక్క అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. నేను చూపించిన విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు అన్నీ కూడా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఉంది కదా, అది ఆయిల్ దొండకాయలు వేపిన ఆయిల్ ఉంది కదా, ఇదే ఆయిల్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని మనం ఇప్పుడు ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఈ పేస్ట్ అనేది ఉల్లి వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుని మొత్తం అంతా వేసేసుకోండి. వేసిన ఒకసారి అంతా కూడా కలిపి ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో నేను సాల్ట్ అయితే ఒక పావు టేబుల్ స్పూను, కారం అయితే ఒక స్పూన్ ఉన్నర వేసుకుంటున్నాను. స్పూన్ ఉన్నర కారం అయితే పడుతుంది. నేను ఆల్రెడీ ఫస్ట్ అందులో పావు టేబుల్ స్పూన్ వేసాను కాబట్టి ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇదంతా కూడా వేసి ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు సాల్ట్ వేసాం కదా, మనకి ఆల్రెడీ దొండకాయల్లో సాల్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా సరిపోతుంది. మీకు ఒకవేళ తక్కువ అనిపిస్తే కనుక కొద్దిగా టేస్ట్ చూసుకుని కర్రీ అయిపోయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోండి. చివరిగా బాగా మగ్గిన తర్వాత ఇందులో ఆల్రెడీ మనం కారం సాల్ట్ వేసాం కాబట్టి ఈ మసాలా అనేది కూడా తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ వేపేసుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ దొండకాయ ముక్కలు ఇందులో ఈ మసాలా అంతటిలో వెల్లుల్లి వెల్లుల్లి కారం ఉంది కదా, ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టాలి. మూత పెట్టి మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచండి, పెద్ద మంట అయితే వద్దు. ఇలా చిన్న మంట మీద ఉడికితేనే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది, ముక్క అనేది బాగా ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం కొద్దిగా నీళ్ళు అయితే చిలకరించాను నేను. ఇలా చిలకరించడం వల్ల దొండకాయ ముక్క అనేది బాగా మెత్తగా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. ఈ మసాలా అంతా కూడా దొండకాయ ముక్కకి మనం ఇలా నీళ్ళు కొద్దిగా లైట్గా రెండు చుక్కలు చిలకరించడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చివరిగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసాను నేను. చూడండి, మొత్తం కుక్ అయిపోయింది కర్రీ అయితే. మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పది నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేస్తే కర్రీ అనేది ఇలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఈ విధంగా దొండకాయ వెల్లుల్లి కర్రీని తయారు చేసుకుని సర్వ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Sujatha cook file అయిన నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, కర్రీ అయితే సూపర్గా ఉంది, నోరు ఊరిపోతుంది కదా చూస్తూ ఉంటే. Thank you for watching. Please subscribe my channel.